రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి స్వప్న సిద్ధంగా ఉన్నారు.
తెలంగాణ పదిహేడు నియోజకవర్గాల్లో ఎవరు ఎక్కువ సీట్లు దక్కించుకోబోతున్నారు? సర్వే రిపోర్ట్స్ ప్రకారం అటు వచ్చేసి బీజేపీ, కాంగ్రెస్ నువ్వా నేనా అనుకుంటున్నాయి. మాకు ఎక్కువ సీట్లు వస్తాయంటే మాకు ఎక్కువ సీట్లు వస్తాయని ఈ రెండు పార్టీలు, జాతీయ పార్టీలు అయితే పోటీ పడుతున్నాయి. మరోవైపు టీఆర్ఎస్కి సంబంధించి అయితే చూద్దాం, వేచి చూసే ధోరణిలో అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. మరో కొన్ని గంటల్లోనే నేతల భవితవ్యం అయితే తేలబోతుంది. ఇన్ని రోజుల వాళ్ళ కష్టానికి ఫలితం రాబోతుంది. ఉదయం ఎనిమిది గంటలకే కౌంటింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఎక్కడైతే పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయో అక్కడ ఎనిమిదిన్నరకు స్టార్ట్ అవుతుంది. మొత్తం ముప్పై నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ముప్పై నాలుగు కేంద్రాల్లోనూ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి పదివేల మంది సిబ్బందిని ఎన్నికల కమిషన్ అయితే నియమించడం జరిగింది. ఈ సిబ్బందితో పాటు మరో యాభై శాతం మందిని ఎక్స్ట్రాగా అయితే మేము పెట్టాము. ఎలాంటి ఒకవేళ కావాలంటే వాళ్ళ సేవల్ని కూడా వినియోగించుకుంటాం అంటున్నారు. ఓవరాల్ గా మూడంచెల భద్రత ఉంది. దాదాపు పన్నెండు కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయి. వంద మీటర్ల దూరం వరకు ఎవరిని రానివ్వరు. ఈ ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి సర్వే ఓవరాల్ గా చేసేటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళతో పాటు వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఒకసారి ఆ రౌండ్ పూర్తయిన తర్వాత కౌంటింగ్ లో వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాము కౌంటింగ్ సంబంధించి కొన్ని కొన్ని చోట్ల ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా లేదా మరేదన్నా వచ్చినా కూడా వెంటనే సార్ట్అవుట్ చేస్తూ ముందుకు వెళ్తాము. ఇప్పుడైతే అలాంటి పరిస్థితులు ఏమీ లేవు. అదేవిధంగా ఎవరిని కూడా అంటే ఎలాంటి చిన్న చిన్న విపత్కర పనులు కానీ లేదా ఏదన్నా ఇబ్బంది కలిగించేటువంటివి ఏమైనా చేస్తే మాత్రం వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పేసి ఓవైపు ఎన్నికల కమిషన్ అయితే చెప్పడం జరిగింది. సో మనం ఓవరాల్ గా చూసుకుంటే మాత్రము ఇక్కడ మనకు పన్నెండు కేంద్ర బలగాలని చెప్పాం కదా, దీంతో పాటు రెండు లక్షల ఎనభై వేల వరకు పోస్టల్ ఓట్లు అయితే నమోదయ్యాయి కాబట్టి వాటిని ముందుగా చేస్తారు. వీటితో పాటు మనకు ఓవరాల్ గా ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు మనం చూసుకుంటే మనకి చొప్పదండి, యాకత్పుర, దేవరకొండ వీటికి సంబంధించి ట్వంటీ ఫోర్ రౌండ్స్ ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ట్వంటీ ఫోర్ రౌండ్స్ లో జరగబోతుంది. మరోవైపు ఆర్మూరు, భద్రాచలం, అశ్వరావుపేట దీనికి సంబంధించి చాలా తక్కువగా ఉన్నాయి. అంటే థర్టీన్ రౌండ్స్ లోనే మనకు ఈ ఓవరాల్ గా ప్రక్రియ అనేది పూర్తి కాబోతుంది. మరోవైపు మిగతా నియోజకవర్గాలు దాదాపు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఉన్నాయి. ఈ ఈ రౌండ్స్ లో మనకంటే దాదాపు మధ్యాహ్నం వరకే ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదంటే చాలా తక్కువ ఓట్లతో గెలిపోవటంల మధ్యలో ఆ దిశలో ఎవరైనా ఉంటే కొంచెం లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది మనకు ఒక నాలుగు గంటల వరకు అయితే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొక విషయం ఏం చెప్పారంటే నలభై తొమ్మిది మందిని అబ్జర్వర్లు అంటే ఈ ఈసీఐ నుంచి అయితే వాళ్ళు అబ్జర్వర్లను నియమించడం జరిగింది. వీళ్ళతో పాటు మరికొంతమంది కూడా ఉంటారు. వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు. అండ్ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే స్ట్రాంగ్ రూమ్స్ నుంచి కౌంటింగ్ కేంద్రాలకు ఏ విధంగా తీసుకెళ్తున్నారు, కరెక్ట్ గా ఉందా లేదా, ఎక్కడ ఏమైనా ఏమైనా ఇబ్బంది జరుగుతుందా అంటున్నారు. కాబట్టి అలాంటిది ఏం లేదు, మూడంచెల భద్రతల మధ్య తీసుకెళ్తున్నారు. మొత్తం కూడా సీసీటీవీ పర్యవేక్షణలో ఉంది. ఎక్కడ కూడా ఏ చిన్ని లోపం జరగదు. ప్రతి మినిట్ టు మినిట్ అన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. దానికి సంబంధించిన అధికారులు ఉన్నారు. కేంద్ర బలగాలు ఎలాగో బల రంగంలోకి దిగి ఉన్నాయి కాబట్టి ఎలాంటి సంఘటనలు అయితే జరగవని చెప్తున్నారు. మొత్తంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా అందరూ దాదాపు అందరూ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉంటారు. ప్రస్తుతము అన్ని కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిపోయాయి. మరోవైపు ఎవరైతే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళంతా అయితే ప్రస్తుతం టెన్షన్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా తప్పిదాలు ఏమైనా జరుగుతున్నాయా, ఈ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ఎలా ఉంది, తీసుకొస్తున్నటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేశారా లేదా, ఎక్కడైనా ఈవీఎంల విషయంలో ఏమైనా ఏమైనా అవకతవకలు అంటే ఎవరికి ఉన్నటువంటి టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాటన్నిటికి సంబంధించి ఆల్రెడీ ఆ సమస్యలు మీ లేవు అని చెప్పేసి వాటికైతే సొల్యూషన్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి ఆ వికాస్రావు అయితే మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎవరికి ఉండేటువంటి డౌట్స్ వాళ్ళకు ఉన్నాయి. మొత్తానికైతే ఉదయం ఎనిమిది గంటలకు మూడంచెల భద్రత మధ్య ముప్పై నాలుగు కేంద్రాలలో కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలు కాబోతుంది. అండ్ పోస్టల్ బ్యాలెట్ ఏదైనా ఉంటే మేము చెప్తుంది ఎయిట్ థర్టీ వరకు మాక్సిమం దానికి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయిపోతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రము పదిహేడు నియోజకవర్గాలకు సంబంధించి ఓవైపు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ కూడా మాకు ఎన్నో కొన్ని వస్తాయి అనేటువంటి ఆశలో ఉన్నారు. చాలా వరకు మనం రిపోర్ట్స్ లో మాత్రం అంటే సర్వే రిపోర్ట్స్ లో మాత్రం ఒకటి లేదా జీరో అని చూపించారు. కాబట్టి చూడాలి, ఇటు బీజేపీ కాంగ్రెస్ మధ్యనే టగ్ ఆఫ్ వార్ ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఇటు ప్రజల్లోనే ఉంది. అటు రాజకీయ విశ్లేషకులు కానీ సర్వే రిపోర్ట్స్ కానీ ఇవే చెప్తున్నాయి. కాబట్టి చూద్దాం ఎవరు ముందు ఎవరికి హై ప్రయారిటీ ఇచ్చారు ప్రజలు, ఎవరిని గట్టెక్కించారు, ఎవరిని ముంచారు అనేది మాత్రం మరికొద్ది గంటల్లో తెలబోతుంది. ఎవరు ఆల్టర్నేట్ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఓటింగ్ షేర్ ని ఎవరు తీసుకున్నారు, బీజేపీ దక్కించుకోగలిగిందా లేదా, ఇదంతా కూడా మరికొన్ని గంటల్లో మనకు తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయ ముఖ చిత్రానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.